Jithender Reddy, Muduganti Jithender Reddy 25 ఏళ్ల వయసులోనే jagtial గడ్డ మీద మారుమోగిన పేరు ఇది. హింసావాదులైన నక్సలైట్లు, దేశాన్ని ద్వేషించే విదేశీ తొత్తులకు సింహస్వప్నమై గర్జించిన జాతీయవాద యువ కెరటమిది. నాటి కరీంనగర్, నేటి jagtial జిల్లాలోని మల్యాల మండలం మ్యాడంపల్లిలో జన్మించిన jithender reddy చిన్నప్పటి నుంచి దేశభక్తి, జాతీయ భావాలతో పెరిగారు. RSS నాయకుడైన తండ్రి మల్లారెడ్డి ప్రభావం అతడిపై తీవ్రంగా ఉంది. ఉన్నత విద్యకు jagtial జిల్లాలోని ఎస్కేఎన్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అడుగుపెట్టారు. అక్కడ చదువుతూనే నాయకుడిగా RSS అనుబంధ విద్యార్థి సంఘం ఏబీవీపీని ముందుకు నడిపించారు. యువతను జాతీయవాదులుగా తయారు చేశారు. వామపక్ష విద్యార్థి సంఘాల నాయకులు ఈ దేశం మనకు ఏమిచ్చింది అంటూ దేశానికి, భారతీయ సంస్కృతికి వ్యతిరేకంగా చేస్తున్న విష ప్రచారాన్ని సమర్థంగా తిప్పికొట్టారు. ఈ క్రమంలో ఎన్నో ఘర్షణలు జరిగాయి. ముళ్ళును ముళ్ళుతోనే తీసినట్లు గూండాగిరి అసాంఘిక శక్తులకు వారి శైలిలోనే బుద్ధి చెప్పారు. ఆయుధాలపై మోజుతో అడవి బాట పట్టి యువత జీవితాలు పాడు చేసుకుంటున్న తీరు, నక్సలైట్లు తమ సమాజం కోసం పని చేయకపోగా సామాన్యులను బలి తీసుకుంటున్న వైనం ప్రజలు, విద్యార్థులకు అర్థమయ్యేలా వివరించారు. తమ నిజ స్వరూపం అందరికీ తెలిస్తే మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుందని నక్సలైట్లు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. వారు RSS, ABVP వంటి సంస్థల నాయకులను, జాతీయవాదులను లక్ష్యంగా చేసుకున్నారు. సమాజంలోని అన్ని వర్గాలను సంఘటితం చేస్తూ చైతన్యపరుస్తున్న RSS కిసాన్ సంఘ్ నాయకులు పెగడపల్లికి చెందిన ramanna, సుద్దపల్లికి చెందిన gopanna లను jagtial లో ఒకేసారి కాల్చి చంపారు. metpally లో ABVP నాయకుడు మధుసూదన్ గౌడ్ను హత్య చేశారు. 1980 జనవరి 26న కాకతీయ యూనివర్సిటీలో జాతీయ జెండాను దించి నల్ల జెండాను ఎగురవేసిన వామపక్ష సంఘాల శ్రేణులను తరిమేసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన ABVP నాయకుడు జగన్పై నక్సలైట్లు కక్షగట్టారు. 1982 ఏప్రిల్ 29న హన్మకొండ పోస్టాఫీస్ దగ్గర 36 కత్తిపోట్లతో చంపారు. ఈ ఘటనలతో జితేందర్ రెడ్డిలో కోపం కట్టలు తెంచుకుంది. హింసపై తనకు నమ్మకం లేకపోయినా గత్యంతరం లేని పరిస్థితుల్లో తుపాకీ చేతపట్టారు. నక్సలైట్ల నిర్మూలనే లక్ష్యంగా పెట్టుకున్నారు. పదుల సంఖ్యలో నక్సలైట్లను ఏరిపారేశారు. ఈ బాటలో తన ప్రాణాలకు ముప్పుందని తెలిసినా లెక్క చేయకుండా ముందుకే వెళ్లారు. ఈ క్రమంలో కొందరు నాయకులు, నక్సలైట్లు కుట్ర పన్ని 1987 ఏప్రిల్ 9న ద్విచక్ర వాహనంపై వెళ్తున్న జితేందర్ రెడ్డిపై తుపాకీ బుల్లెట్ల వాన కురిపించి చంపారు. ఆయన శరీరంలో 72 బుల్లెట్లు లభ్యమయ్యాయంటే అతడు ప్రాణాలతో మిగిలితే తమకు ప్రమాదమని నక్సలైట్లు ఎంత భయపడ్డారో మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన చిందించిన రక్తం జాతీయవాదాన్ని మరింత రగిలించింది. చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్లను గుర్తు చేసిన ఆయన ప్రాణత్యాగం వేలాది మంది దేశభక్తులను తయారు చేసింది. ఈ వీరుడి పోరాటాన్ని నేటి తరం కళ్ళకు కట్టేలా jithender reddy సినిమా అద్భుతంగా తీశారు ఆయన సోదరుడు నిర్మాత muduganti ravinder reddy, దర్శకుడు virinchi varma. Jithender reddy తనను ఆవహించారా అన్న రీతిలో హీరో rakesh varre ఆ పాత్రలో జీవించి జాతీయవాద స్ఫూర్తిని రగిలించారు. అందుకే సినీ విమర్శకులే కాదు, అన్ని వర్గాల ప్రజలు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. హీరో రాకేష్ వర్రేలో తమకు జితేందర్ రెడ్డే కనిపించారని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రత్యేకంగా అభినందించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఈ చిత్రాన్ని నక్సలైట్లు కూడా చూడాలని, హింసతో ఏమీ సాధించలేమన్న విషయాన్ని తెలుసుకోవాలని సూచించారు.
Thanks for watching Telugu Spirit. Please like, comment, share and subscribe.